హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఈ వీడియోలో వచ్చేసి మనం గొర్రె పొట్టేళ్ళు, పెద్ద సైజు పొట్టేళ్ళు, అంటే మరి పెద్దవి కాదు చిన్నవి కాదు, మీడియం సైజు పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఎక్కువగా పొట్టేళ్ళు వచ్చేసి మాచర్ల బ్రీడే ఉన్నాయండి. మాచర్ల బ్రీడు. ఈ కట్ట బేరానికి వచ్చారు. అసలు ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని ఉన్నాయండి ఈ పొట్టేళ్ళు? ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి ఇవి? బేరం జరుగుతుంది అందుకే మాట్లాడలేవు. ఈ కట్ట తర్వాత అడుగుదాము. ఈ కట్ట చూద్దాం. ఎన్ని ఉన్నాయి తమ్ముడు ఇవి?
41.
41. ఎంత చెప్తున్నారు జత?
25 కాస్ట్.
జత 25,000గా చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరం ఉంది. చాలా కట్టలు వచ్చాయి పొట్టేళ్ళు మట్టికి. చూపిస్తా అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తా. ఈ కట్ట అదిగో బేరం జరుగుతుంది, అందుకోసమే వాళ్ళు ఏం చెప్పట్లేరు మనం. అంతే. ఈ కట్ట ఎవరి అబ్బాయి ఇవి? నేనా? ఎన్నున్నాయి? 40, 42. చెప్పబాయ్, మార్కెట్ ఎట్లుంది?
మార్కెట్ ఫుల్ డౌన్గా ఉంది మార్కెట్.
బాగా డౌన్ ఉంది. ఎక్కువగా వచ్చాయి కదా పొట్టేళ్ళు. అమ్మారా ఏమైనా?
కొన్ని అమ్మాం, ఈ అమ్మల.
ఎన్ని అమ్మారు మొత్తం?
మేము మొత్తం 90 వేసుకొచ్చాం. 50 అమ్మాం, 40.
ఒక 50 అమ్మారు, 40 ఉన్నాయి.
40. 50 కూడా లాస్ట్ అమ్మాం.
ఎంతకు అమ్మారు 50?
27.5కి ఇచ్చాము, 30,000 రూపాయలు.
27.5. ఈ సైజులు ఉంటాయా వీటికంటే పెద్దయా? పెద్దయి. 27.5. మార్కెట్ అయితే ఏం లేదు. లాస్ట్ వీక్ బాగుందా, ఈ వీక్ బాగుందా?
లాస్ట్ వీక్ అంటే అంతకుముందు నెల బాగుంది.
అంతకు ముందు నెల
నెల
ఈ బక్రీద్ తర్వాత నుంచి, బక్రీద్ వరకు బాగుందంట మార్కెట్.
బక్రీద్ తర్వాత నుంచి మనం
బక్రీద్ తర్వాత నుంచి పోయింది అని చెప్తున్నారు.
యూట్యూబ్
మార్కెట్ తగ్గింది. ఈ ఆషాఢ మాసం అయిపోయిన దాకా అట్లే ఉంటదా?
శ్రావణ మాసం వస్తే కానీ అప్పుడు మళ్ళీ కొద్దిగా రేజ్ అయింది.
శ్రావణ మాసం వస్తే రేజ్ అయిద్ది.
మొన్నటిదాకా మటన్ 1000 రూపాయలు అమ్మింది, ఇప్పుడు 800, 850 అట్లా అమ్ముతుంది.
800. అదేలేండి. ఇవి ఎంత చెప్పారు? ఎన్ని ఉన్నాయి ఇప్పుడు? 40 ఉన్నాయా ఇవి?
40.
ఎంత చెప్పారు?
జత 25.5 చెప్పాం. 23,000కి అడుగుతున్నారు.
25,500. 23.5.
25.5 చెప్పాం.
25.5. మీరు ఎంతకి ఇద్దాం అనుకున్నారు ఫైనల్?
మేము ఫైనల్ 4,000 24.5 ఇద్దాం అనుకుంటున్నాం.
24.5 ఇద్దామనుకున్నారు. చెప్పడం 25.5 చెప్పారు, వాళ్ళు 23కి అలా అడుగుతున్నారంట. 24.5 అయితే ఫైనల్ ఇద్దామని అనుకుంటున్నాం అని చెప్పారు. ఓకే, ఎన్ని ఉన్నాయి?
30.
30. ఎంత చెప్పావు జత?
32.
32,500. అమ్మేవా ఏమైనా?
ఒకటే.
ఒక్కటే. ఎంతకు అమ్మావా?
16.5 చేశాను.
16.5. ఒక్కటే ఒక పొట్టేలు అమ్మిందంట తమ్ముడు. 16.5 చేసి అమ్మారు. ఇవి మొత్తం 30 పొట్టేళ్ళు వచ్చేసి 32.5 లాగా చెప్తున్నారు జత వచ్చేసి. ఓకే, ఇంకా ఇక్కడ ఒక కట్ట ఉంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి బాబా ఇవి?
47 అన్నా.
47. ఎంత చెప్పారు జత?
ఎక్కువ 32,000.
32. ఒక్కొక్కటి 16,000, 32,000 చెప్పారు జత వచ్చేసి.
అడిగినోళ్ళు
అమ్మారా బాబా ఏమన్నా? తెచ్చినాయి అన్నట్లే ఉంది. జత 32,000గా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఏమీ అమ్మలేదంట. ఈ వారం మార్కెట్ అసలు ఏం లేదు అంటున్నారు. ఇక్కడ ఉన్నాయి ఎన్ని ఉన్నాయండి ఇవి?
54 కల్లా.
54. ఎంత చెప్పారు జత?
ఇది 30,000 చెప్తున్నాను.
30. జత వచ్చేసి 30,000గా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. అమ్మారా ఏమైనా?
అమ్మాను.
ఎన్ని అమ్మారు?
28,000 చేసి అమ్మాను.
28,000 లెక్క. ఎన్ని అమ్మారు?
54 కల్లా.
54. 20 అండి. ఇంకొక కట్ట చూద్దాము. కొన్నారా గొర్రెలవి? అమ్మేటి ఇక్కడ పొట్టేళ్ళు ఉన్నాయి. అన్నీ అమ్మేటి. అవి రెండు కొన్నారేమో అనుకుంటే లేదు అమ్మేటి అంటున్నారు. ఎంత చెప్పారు బాబా ఇవి?
అయ్యా 30,000 చదువుతున్నా.
జత 30,000.
మొఖం తీయమ్మా, తీయమ్మా, తీ.
తీయాలా? కనిపిస్తావా వీడియోలో?
కనపడుతుంది.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
7.
7. ఎన్ని తెచ్చావు సంతకి?
20 తెచ్చిండు, మొత్తం అమ్మిండు, 7 మిగిలినాయి.
20 తీసుకొచ్చారా? ఎంతకు అమ్మారు అవి?
అయ్యా 28,000, 27,000.
28, 27. ఇప్పుడు ఇవి ఎంత చెప్తున్నా?
అయ్యా జత 30,000 చదువుతున్నా, ఎవరు రాలేదు, వస్తే ఇస్తా.
చెప్పడం మట్టుకి జత 30,000 చెప్తున్నారంట.
అయ్యా
ఎవరు రాలేదు, వస్తే ఇవి కూడా సేల్ అమ్మేస్తా ఎంతో కొంతకి అంటున్నారు.
ఇట్లా చదువుతున్నాం.
బేరాలు అయితే పెద్దగా ఏం జరగట్లేదండి. అందరూ ఖాళీగానే ఉన్నారు. ఏదైనా పొద్దున గట్టిగా ఏమైనా కొనేటి ఉంటే పొద్దునే అయిపోయింది అంటున్నారు. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
16.
16. ఏ రేట్ చెప్పారు జత?
జత 30,000 వచ్చేసి జత 30,000 చెప్పారు. నువ్వేం నమ్మావు బాబాయ్?
ఏనమ్మా అమ్మలేదు.
అమ్మలేదా? మీరు అసలు అమ్మలే, వీళ్ళు అసలు అమ్మలేదంట. తెచ్చినవన్నీ అలాగే ఉన్నాయి. జత 30,000గా చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. ఈ కట్ట వచ్చేసి ఏ రేట్ చెప్తున్నారు? ఎన్ని ఉన్నాయి ఇవి? ఎవరు? ఆ బాబాయ్ అడిగానట్టు వాళ్ళు బేరంలో ఉన్నారు ఆ బాబాయి. ఇక్కడ చూద్దాం, ఇంకా చాలా ఉంది. ఈ పొట్టేళ్ళు ఒంగోలు బ్రీడ్ పొట్టేళ్ళు. ఇవి ఎవరివి? ఇక్కడ ఎవరు లేరు. ఈ పొట్టేళ్ళు చూద్దాం. ఎన్ని ఉన్నాయి ఇవి? 14. ఎంత చెప్పారు జత? జత 32,000. ఇవి వచ్చేసి జత 32,000గా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది.
ఇవాళ అమ్ముడు పడలేదు జగన్ చంద్రబాబు పెట్టండి, బాగా రైతులు ఇబ్బంది పడుతున్నారని.
ఏంది
ఇవాళ అమ్ముడు పడలేదు, రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారని చంద్రబాబు జగన్ పెట్టండి కొద్దిగా.
మీరు చెప్పండి, అదేదో మాట్లాడండి మరి. ఎన్ని?
14 పిల్లలండి.
14. ఎంత చెప్పారండి జత?
30,000 చెప్పాను సార్.
జత 30,000గా చెప్పారా? అమ్మారా ఏమైనా?
ఏం అమ్మలేదు.
ఏమవ్వాలి, తెచ్చినవన్నీ అలాగే ఉన్నాయి.
23,000, 24,000, 25,000 అడుగుతున్నారు.
చెప్పడం 30,000 చెప్తే 23, 24 దగ్గర ఆగుతున్నారు.
అంతే.
30,000 చెప్పారంట, 23,000, 24,000కి అడుగుతున్నారు అంటున్నారు. చూసారుగా, ఏ కట్ట కూడా సేల్స్ జరిగిన కట్టలు అనేది తక్కువ ఉన్నాయి. అక్కడ స్టార్టింగ్ లో ఒక ఇద్దరు చెప్పారు. ఎన్ని ఉన్నాయండి? 19. వీటి వరకా? అవి కూడా వీటి వరకే. ఎంత చెప్పారు జత? 21,000. వీటిల్లో జత 21,000గా చెప్పారండి. వీటిల్లో మాచర్ల బ్రీడ్ ఉంది, పళ్ళ పొట్టేళ్ళు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఇంకొక కట్ట చూద్దాం. ఇవి ఎన్ని ఉన్నాయి?
ఇవి 15
15. ఇవే రేట్ చెప్పారు?
34,000.
34,000. జత వచ్చేసి 34,000 చెప్పారండి. ఇవి పొట్టేళ్ళు చూడండి. ఇంకా నేను ఇప్పుడు చూపించినవి ఇంకా అటే ఇవన్నీ చూపించాను, ఇంకా కూడా చాలా ఉన్నాయి. అగో అలా చూడండి, మామూలుగా లేవు పొట్టేళ్ళు. ఎవరు కూడా సేల్స్ జరిగినవి అయితే ఏం లేవు.
సేల్స్ జరిగినాయి అయితే ఏమీ లేవు, అందరూ సైలెంట్గా ఉన్నారు, కామ్గా. బేరాలు అయితే ఏమి లేవండి, మార్కెట్ అసలు ఏం లేదు. చూస్తాను, ఇంకో 4 కట్టలు అడుగుతా, పెద్ద కట్టల వరకు. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
50 పిల్లమ్మా.
50. ఏ రేట్లు చెప్పారు?
35 వేలు.
35,000 చెప్పారా? అమ్మారా ఏమైనా?
అమ్మి 10.
10 అమ్మారు. ఏ రేట్లు అమ్మారు అవి?
36 వేలు చేశాను.
36,000. వీటిల్లో నుంచి ఎంచుకున్నారా అవి? వీటిల్లో నుంచి ఏరుకున్న పిల్లలు 36,000 లెక్క అమ్మారు. ఇవి మట్టికి జత 35,000 చెప్తున్నారా? ఒక 10 అమ్మారంట, జత 36,000 లెక్క. ఇవి మట్టికి జత 35,000గా చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉన్నాయి. అక్కడ ఒక కట్టకి మట్టికి బేరం జరుగుతుంది. ఇవందరూ ఖాళీగా ఉన్నారు, ఆ ఒక్క కట్ట దగ్గర బేరం జరుగుతుంది. ఎన్ని అడుగుతారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని పట్టుకుంటున్నారు వాళ్ళు? వాళ్ళు ఎన్ని తీసుకుంటున్నారు? మొత్తమా ఒకటి రెండా? ఒకటేనా? అయిపోయిందా బేరం?
కాలేదు, అడుగుతున్నారు ఒక్కొక్కటి.
కాదు, ఒకటి అడుగుతున్నారు.
ఎవరు మీకు చెప్పండి.
ఎంత చెప్తున్నారు జత ఇవి?
36,000 ఉంది.
36,000. ఈ కట్ట వచ్చేసి జత 36,000గా చెప్తున్నారంటండి. వాళ్ళు రెండో ఏమో పట్టుకున్నారు, చూడాలి. అందరూ అన్ని ఖాళీగానే ఉన్నాయి. ఇవన్నీ చూపిస్తే వీడియో చాలా లెంత్ అయిపోద్దండి. ఇప్పటికే 11 నిమిషాల దాకా వస్తుంది, అందుకనే అన్నీ చూపించట్లేను. ఓకే, ఈ కట్ట రేట్ ఎన్ని ఉన్నాయండి? 52. ఎంత రేట్ చెప్పారు? జత వచ్చేసి 22,000గా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఓకే, మార్కెట్ ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.